వ్య‌వ‌సాయాన్ని మ‌రింత లాభ‌సాటిగా మార్చి రైతుల‌కు చేదోడు వాదోడుగా ఉండేందుకు గత ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకంపై అప్పుడు కొన్ని విమర్శలు వెల్లువెత్తాయి. వ్యవసాయ భూమి లేకుండా భూమి ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చారు. భూమి లేని పేదలకు ఎటువంటి సాయం అందకపోవడం, రాళ్లు, రప్పలు, ఫ్యాక్టరీలు ఉన్న భూములకు రైతు బంధు ఇవ్వడంతో ఈ పథకంపై పలువురు పెదవి విరిచారు. గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నాయకులు రైతు బంధు పథకాన్ని ప్రక్షాళన చేస్తామని, అర్హులైన రైతులకే సాయం అందజేస్తామని ప్రకటించారు. భూమి లేని పేదలకు కూడా సాయం చేస్తామని చెప్పారు. శనివారం నిర్వహించిన కేబినెట్ సమావేశంలో ఈ పథకంపై చర్చించారు. కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత మంత్రి వర్గ నిర్ణయాలను సీఎం రేవంత్ రెడ్డి మీడియాకు వివరించారు. ఇందిరమ్మ రైతు భరోసా పథకం కింద వ్యవసాయం చేసే రైతులు ఎకరానికి 12,000 రూపాయలు చెల్లించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. రాళ్లు, రప్పలు, కొండలు, రోడ్డు కింద పోయిన భూములు, క్రషర్లు నిర్వహిస్తున్న భూములు, ప్రభుత్వం సేకరించిన భూములకు రైతు భరోసాను నిలిపివేయనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
వ్యవసాయ యోగ్యం కాని భూములు అంటే రాళ్ళు, రప్పలు, గుట్టలు, రోడ్లలో పోయిన వాటికి, లేదా మైనింగ్ చేస్తున్న భూములకు, లేదా నాలా కన్వర్షన్, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పరిశ్రమలకు తీసుకున్న భూములు, అదేవిధంగా రైతుల నుంచి ప్రభుత్వం సేకరించిన భూములకు రైతు భరోసా వర్తింపజేయము. ఎలాంటి గందరగోళం ఉండాల్సిన పని లేదు. రాళ్ళు, రప్పలు, గుట్టలు, రోడ్లకు, అదేవిధంగా పరిశ్రమలకు లేదా రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారిన భూములకు రైతు భరోసా ఇవ్వబడదు.
రైతు భరోసా పథకం జనవరి 26 నుంచి ప్రారంభం కానుంది. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి నూతన సంవత్సరంలో మంచి జరగాలని కోరుకుంటున్నట్లు సీఎం తెలిపారు. రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా ఇస్తామన్నారు. ప్రతి ఎకరాకు ఏడాదికి 12,000 రూపాయలు ఇవ్వనున్నారు. గుట్టలు, రోడ్లు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు రైతు భరోసా ఇవ్వబోమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు ఏడాదికి 12,000 రూపాయలు ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ పథకానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని నామకరణం చేశారు. ఈ పథకం కూడా జనవరి 26 నుంచి అమలు కానుంది.